పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా సహకరించాలని చందుర్తి సీఐ వెంకటేశ్వరరావు అన్నారు. బుధవారం చందుర్తి పోలీస్ స్టేషన్లో రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పార్టీలు సమన్వయంతో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగేలా సహకరించాలని కోరారు. ఎక్కడ అవాంఛనీయమైన సంఘటనలు జరిగినా బాధ్యులపై తగు చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎన్నికల నియమావళిపై నాయకులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శ్రీకాంత్ పాల్గొన్నారు.
ఏ టైమింగ్ ఉంది, ఈ టైమింగ్ ఉంటే
ఎక్కడ ఏ పార్టీ కూడా ఆ యొక్క పార్టీకి సంబంధించినవి ప్రచారం జరగకూడదు. ప్లస్ వెహికల్ పర్మిషన్ మీ పెద్ద పెద్ద లీడర్లు వస్తే ముందే తీసి పెట్టుకోండి. తర్వాత తీరా.
ఈరోజు చందుర్తి మండలంలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పైన అన్ని రాజకీయ పార్టీలకు ఆ మండల స్థాయిలోని లీడర్ల వైపు పిలిపించి మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో ఎలక్షన్లో ర్యాలీస్ కానీ, ప్రొసెషన్స్ కానీ, డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ కానీ ఎలా చేయాలి, ఎలా పర్మిషన్ తీసుకోవాలి, ఎవరు చేయాలి, ఎవరు పర్మిషన్ ఇస్తారు, ఆర్డీఓ గారితో కానీ ఎస్డిపిఓ కానీ పర్మిషన్ తీసుకొని చేయాలని విలువైన సూచనలు మరియు డబ్బులు పంచడం కానీ, ఇంకా ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయకూడదని తెలియజేయడం జరిగింది. మరియు ఫ్రీ అండ్ ఫ్లో ఎలక్షన్ జరిగేలా అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరడం జరిగింది.